Vinny's Hulchul ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో రాత్రి ఉలవలు నానబెట్టాం కదా, 2 కప్పులు అప్పుడు ఉలవలు నానబెట్టుకున్నాం. ఉలవ చారు చేసుకున్నాము. జలుబు చేసింది, నోరు ఏం బాగలేదు. ఈ జలుబుకు ఈ ఉలవ చారు వేడి కదా, బాగుంటుంది అన్నమాట. ఇవన్నీ సరిపోతాయి చారుకు. నీళ్ళు పోసి నానబెట్టుకున్నాం. ఒక 4 విజిల్లు రానిచ్చి ఉడుకుతాయి 4 విజిల్లకు. అప్పుడు ఒక రాత్రి అంతా నానబెట్టుకోవాలన్నమాట. నానతాయి ఉలవలు, గట్టిగా ఉంటాయి కదా, నానవు. ఈ రాత్రి అంతా నానబెట్టుకున్న తర్వాత ఉదయాన 4 విజిల్లకు ఉడికిపోతాయి అన్నమాట. ఉప్పు వేసుకుందాం ఒక్కర. ఇక గ్యాస్ మీద పెట్టుకుందాం. 4 విజిల్లు రానిచ్చి ఉడికిపోతాయి, పెట్టుకుందాం. అవి ఉలవలు కడిగి కుక్కర్లో పెట్టినాం కదా, ఇవి ఉడికేటాలకే ఇగో ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుందాం, నానుతుంది. అంతలేక నానుతుంది అన్నమాట. ఏమో చూద్దాం. ఇక మెత్తగా ఉడికినాయి, కట్ట ఉంచుకుందాం. ఈ ఉలవ ఈ కట్టుతోనే చారు చేసుకునేది, ఉలవ చారు. ఉలవ కట్టుతో గుగ్గులు తింటున్నారు, కొద్దిగా వేసుకొని దంచుకొని వేసుకొని చారు చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా అలానే చేద్దాం మనం. చల్లారనిచ్చి మిక్సీలో వేద్దాం అన్నీ. చల్లారేటాలక కొద్దిగా మిక్సీ పట్టుకుందాం. ఇదిగో స్పూన్ కారం, కొబ్బరి ఒక 2 స్పూన్లు, ఈ తెల్లగడ్డలు వేసేసుకుందాం. ఉప్పు వేసేసుకుందాం. ఇక 2 స్పూన్ల ధనియాల పొడి వేసుకుందాం. జలుబుకు బాగుంటుంది ఉలవ చారుతో అన్నం తింటే, జలుబు తొందరగా తగ్గిపోతుంది కదా. మిక్సీ పట్టుకుందాం. ఒక చుట్టు మిక్సీ పడితే మెత్తగా మెదిగితే చారుకు బాగుంటాయి అన్నమాట.
ఉలవలు దీంట్లో కొబ్బరి, ధనియాల పొడి, కారము, ఉప్పు, తెల్లగడ్డలు అన్నీ వేసి మిక్సీ పట్టిన. ఇక ఈ కట్టు పోసి ఉలవ చారు ఎలా చేయాలి ఇవన్నీ వేసి తాలింపు వేసి మీకు చూపెడతా. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా, ఇది తాలింపు వేసినాక చింతపండు పిసుకుదాం. పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ చుట్ట కుదురు కుండలు పగిలిపోకుండా ఉంటాయి, అందుకని దీని మీద పెట్టుకుంటే కింద కుండ పగిలిపోకుండా ఉంటుంది అన్నమాట. అందుకని ఇది ఉలవచారు కిడ్నీలలో రాళ్ళు ఉండే వాళ్ళకి కానీ దేనికైనా మంచిది. ఇక ఆయిల్ వేసుకుందాం, సరిపోతుంది ఆయిల్. కిడ్నీలలో రాళ్ళు ఉండే వాళ్ళకు ఈ ఉలవ చారుతో పప్పు చేసుకున్నా చారు చేసుకున్నా అన్నమాట, రాళ్ళు ఉంటే కరిగిపోతాయి అన్నమాట. ఈ ఉలవ చారు తాగితే కిడ్నీలలో రాళ్ళు కరిగిపోతాయి అన్నమాట. వేడైంది కదా, ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుందాం. ఇగో జలుబుకు మంచిది లవంగాలు తాలింపులు వేసుకుంటే ఆ రసం కాగుతాయి కాబట్టి రసం ఊరుతుంది అన్నమాట, జలుబు తగ్గిపోతుంది, గొంతు నస. కొద్దిగా మెంతులు, కొద్దిగా లవంగాలు వేసుకుందాం. కలిపి పెట్టినాక తాలింపు గింజలు వేసుకుందాం. ఇగో 2 పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇక 3 ఎండుమిరపకాయలు వేసుకుందాం. బాగా తాలింపులు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇక ఉల్లిపాయ ఒకటి వేసుకుందాం. ఇక కరివేపాకు అన్నీ వేసుకొని దోరగా వేగనిచ్చి టమాటాలు వేసుకుందాం. ఉడికినాయి కదా ఉలవ కట్ట అన్నమాట. దీంట్లో చింతపండు పిసికి పోసుకుందాం. ఈ బ్రౌన్ కలర్లోనే ఉంటాయి ఉలవలు. ఉలవలు మంచిది, గుగ్గుల్లో వండుకొని తిన్నా దేనికైనా మంచిది. మేము అప్పుడు పండుతున్నాయి పొలాలలో, చెరవలు చెరవలు ఉడకబెట్టుకొని గుగ్గుళ్ళు తింటున్నాం. వేగింది కదా, ఇది ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. 2 టమాటాలు టేస్ట్ కోసం, రుచి కోసం బాగుంటుంది. ఈ ఉలవ కట్టు పోసేసుకుందాం. ఇది మిక్సీ పట్టుకుందా, ఇది వేసేసుకుందాం ఇట్లా. అంతా దీంట్లోనే ఉంది కదా, ఉప్పు, కారం, మసాలా మొత్తం దీంట్లోనే ఉంది.
ఇక ఇట్లా అంటే కరిగిపోతుంది అనమాట. మనకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకోవచ్చు. చిక్కగా కావాలనుకుంటే చిక్కగా చేసుకోవచ్చు, పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు. నేను ఒక 3 గ్లాసులు నీళ్లు పోసుకున్నా. ఇప్పుడు ఇది బాగా 2 పొంగులు రానిచ్చి దించేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే అబ్బో బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా ముందు ఉప్పు వేసాను కదా, సరిపోదన్నమాట. ఇంకా కొద్దిగా వేసుకుందాం, సరిపోద్ది. ఇది ఇగో పొంగొచ్చుండే చారు ఎర్రగా లేవనుకుంటారేమో, ఈ ఉలవ చారు ఇంతే ఉంటాయి. దాంట్లో ఇంకా మేము కారం ఎక్కువ వేసుకోలేము కదా, తినలేము కదా. ఇక ఇట్లా పొంగు రానిచ్చి దింపేసుకొని వేడి వేడి అన్నంలో పోసుకొని తింటుంటే జలుబు గిలుబు మటుమాయమైపోతుంది. మూత పెట్టుకుందాం, ఒక పొంగు రాని అట్ట పెట్టుకుందాం. పొంగిపోతే బాగుండవు చారు, ఎందుకంటే పైన అంతా తాలింపులు అవన్నీ ఉంటాయి, పోతాయి కదా, ఇంకా అప్పుడు రుచిగా ఉండవు, టేస్టీగా ఉండవు అన్నమాట మూత పెట్టుకుంటే. ఇప్పుడు ఈ కొత్తిమీర వేసుకుందాం దీంట్లో. ఇప్పుడు ఈ కొత్తిమీర కడిగి పెట్టుకున్నాం కదా, వేసుకుందాం. బాగా కాగితే బాగుంటాయి అన్నమాట. ఈ పచ్చ పొంగంతా పోతే చారు ఇట్లా కనపడతాయి. ఇట్లా ఉలవ చారు ఉలవలు ఉన్నట్టే కనపడక ఎట్ట కనపడతాయి, ఇట్లే ఉండేది. ఇప్పుడు కాగినాయి కదా, దించేసుకుందాం. దించిన తర్వాత ఇది ఎంత పోద్ది, పచ్చగుండేది ఎంత పోద్ది, బాగుంటుంది చారు. దించుకుందాం. కాగినాయి, రెడీ ఉలవ చారు. కదా ఉలవ చారు చూడండి, ఇంతే ఉలవ చారు. ఇట్లా వేడి వేడి అన్నంలో ఇట్లా పోసుకొని తింటే జలుబు మటుమాయమైపోతుంది. ఉంది చూడండి బ్రహ్మాండంగా. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.